அது ரேன் காரிங் எவர்த்து Ele é agora <laughs> ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకానికి చూడడానికి మా నాయకులు శైలజనాథ్ గారు రం రెడ్డి కానీ ఎస్పీ మోహన్ రెడ్డి కానీ రామ్ సుబ్బారెడ్డి గారు శిల్పా చక్ర చక్రపాన్ రెడ్డి గారు శిల్ప రవి చంద్రకిషోర్ రెడ్డి గారు కల్పన రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇంకా డాక్టర్ సుధీర్ గారు ఇంకా నందికొట్టుకు ప్రజలు ఇంకా ఇతర మాతో పాటు వచ్చిన అందరికీ పత్రికా విలేకరులకు మీడియా మిత్రులకు అందరు కూడా నా ఉదయపూర్వక నమస్కారం ఈరోజు పాడు దగ్గర రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అంతకుముందు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నలభై వేల కీషకులు ఈ రాయలసీమ ప్రాంతంలో రై ఎక్కువ కరువు ప్రాంతాలుగా ఉండే ఈ రాయలసీమ ప్రాంతానికి నలభై వేల కీషకులు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళన్నీ కూడా ప్రాజెక్టులు కట్టి ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మొత్తం మళ్ళీ ఇక్కడ పోతిరెడ్డి పాట దగ్గర అయితే కింద ప్రాంతాలకు నీళ్లు పోవడానికి అయితేనేమి నెల్లూరు కానీ మద్రాసు కానీ వీళ్ళకందరికీ నీళ్లు ఎయిట్ ఫార్టీ వన్ ఉంటేనే పైన ఉంటేనే తప్ప నీళ్లు తీసుకునే అవకాశం ఉండే పరిస్థితి అటువంటిది కాకుండా ఎయిట్ కూడా ఉన్నాయని కూడా ఈ రాయలసీమ ప్రాంతానికి కానీ లేకుంటే మద్రాసు కానీ నెల్లూరు కానీ దీనిలో ఇక్కడి ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వడానికి అదేవిధంగా ఈ శ్రీశైలంలోని రిజర్వాయర్లో నీళ్ళని అన్నీ కూడా కేవలం ఒక ప్రాంతం వాళ్ళే యూజ్ చేసుకోకుండా కింది ప్రాంతాలకు కూడా పోయి కోస్తాగానే ఆ ప్రాంతాలకు కూడా ఎటువంటి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్రాంతాలను సమదృష్టి చూడాలనే ఉద్దేశంతోనే ఈ రాయలసీమ ఎత్తిపోత పథకం పెట్టడం కేవలం ఫ్లెడ్ వచ్చినప్పుడు మాత్రమే ఈ రాయలసీమకు సంబంధించిన వాటర్ తీసుకోవడానికి రోజు మూడు టీఎంసీల మాదిరి నెల రోజులు ఉంటే ఒక వంద టీఎంసీలు తీసుకొని ఈ రాయలసీమ అయితేనేమి నెల్లూరుకైతేనేమి అయితే నీళ్ళు ఇవ్వడానికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం శాంక్షన్ చేయడం జరిగింది చాలా వరకు ఎయిటీ పర్సెంట్ మొత్తం ఈ వర్క్ కూడా కంప్లీట్ కావడం జరిగింది కేవలం ఒక ట్వంటీ పర్సెంట్ తప్ప వర్క్ మిగిలిపోయిన పరిస్థితి అంటే చంద్రబాబు నాయుడు ఈ వర్క్ కంప్లీట్ కాకూడదు ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఆయనకు సంబంధించిన వాళ్ళ నాయకులతో తెలంగాణ నాయకులతో గ్రీన్ ట్రిబ్యునల్లో వేపించడము నేను ఇక్కడ నిలబెట్టాలని ప్రయత్నం చేసి నిలబెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ వర్క్ను చాలా వరకు ఆ రోజు వరకు కూడా ఇరవై నాలుగు వరకు కూడా ఈ వర్క్ను కూడా పనిచేయడం జరిగింది కేవలం తెలుగుదేశం గవర్నమెంట్ రెండు వేల నాలుగులో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు మామూలుగా ఏ ముఖ్యమంత్రి కానీ ఈ భారతదేశంలో సొంత రాష్ట్రాలను ప్రయోజనాలను కాలరాసే రాసే విధంగా ఇంకొక రాష్ట్రానికి మేలు చేసే విధంగా తెలంగాణ కోసం వాళ్ళ కోసం ఈ లిఫ్ట్ ఇరిగేషన్ను స్టాప్ చేసి మనం నేషనల్ ట్రిబ్యునల్నే కూడా కేసుకు లాయర్ను పెట్టకుండా మొత్తం ఈ శ్రీశైలం రిజర్వాయర్ కింది అయితేనే రాయలసీమ ప్రాంతాలు అన్యాయం జరిగే విధంగా నిర్ణయం తీసుకోవడం అనేది దురదృష్టకరం ఒక ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఒక ఈ దే ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం మాత్రం మనం ఎవరూ కూడా క్షమించరాని విషయం దీంట్లో ఏదో రాయలసీమ వాళ్ళు లేదనుకునే కాదు మేము ఫైట్ చేసే అనేది కూడా ఈ రాష్ట్రంలో ఉండే అందరు రైతులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు పారడానికి మేము ఫైట్ చేస్తున్నాం కాదు తప్ప ఇంకొక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకోవడం కానే కాదు ఏదైతే వెనుకబడిన ఉన్నాయో ఎక్కడైతే వాళ్ళకు వాటర్ అవసరము అటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనేదే మా ఉద్దేశం అందుకే మనం ఈ పథకాలన్నీ కూడా ఏదైతే ప్రాజెక్టు శాంక్షన్ చేస్తున్నారో అవన్నీ కూడా చేయడానికి మేమందరం కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నానికి మేమందరం కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది మన దురదృష్టం రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం ఒక విధంగా ఈ ప్రాంతానికి ఈ రాష్ట్రానికైతే కూడా ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్నీ కూడా అన్యాయం జరిగే పరిస్థితి చంద్రబాబు నాయుడు మనందరినీ కూడా ద్రోహం చేసే పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం ఆయన అన్ని ప్రాంతాలను సమానం చేసే విధంగా అన్ని ప్రాంతాలకు కూడా ప్రాజెక్టు శాంక్షన్ చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ మన దురదృష్టాత్తు ఈ రాష్ట్రం విడిపోవడం మనకు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మళ్ళీ మన ముఖ్యమంత్రి కావడం మనం ఈ మన ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి మన అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రాంత వాసులైతేనే ఈ రాష్ట్రం నుండే ప్రజలందరూ కూడా ఏకతాటిపైన మనకు జరిగే అన్యాయాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మనం అందరం కూడా ఉద్దమించాలని నేను అందరినీ వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏదో మాట్లాడడం జరుగుతుంది ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారని జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రిగా ఈ వర్క్ పూర్తి చేయడానికి ఆయన విశ్వప్రయత్నం చేశారు మీరు ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా మీరు ట్రిబ్యునల్లో కే కేసు చేయించిన మీరు నాయకులు మీరు మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్ర ప్రజలు దాంతోపాటు ఈ ప్రాంత ప్రజలు కూడా మీరు గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది కాబట్టి ముఖ్యంగా ఈ తెలుగుదేశం నాయకులు మొత్తం వీళ్ళన్నీ కూడా కోరేది మీలో ఈ రాయలసీమ వాసులకు ఉండి ఈ రాయలసీమకి ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆ నాయకులను జరుగుతుంది ఒక నాయకుడు మాత్రం అధికారంలో లేనప్పుడు మాత్రం మొత్తం అంతా కూడా నేను అది చేస్తాను ఇది చేస్తాను ఆడ ధర్నా చేస్తాను ఈడు ధర్నా చేస్తాను రాయలసీమకు జరిగిన అన్యాయం జరిగిందని నేను మాట్లాడే నాయకుడు ఈరోజు ఎందుకు నోరెత్తలేని పరిస్థితులు ఉన్నారు ఒక్క నాయకుడు ఆ నాయకుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది అంతమందుకు సామాన్య ప్రజలందరినీ రెచ్చగొట్టి మొత్తం రాయలసీమకు అది జరుగుతుంది ఇది అన్యాయం జరుగుతుంది అది ఇది మాట నాయకుడు ఈరోజు ఎందుకు సైలెంట్గా అంటే ఇంకొక పా ఆ పార్టీలో చేస్తేనే అయిపోతుంది ఇంకా అంటే ఆ పార్టీలో చేరి పదవులు అనుభవించిన తర్వాత మనం ఈ ప్రాంతం అన్యాయం జరిగినని కూడా నోరు మనం మెదపకుండా ఉండే పరిస్థితి ఉంటుందా ఒక్కసారి ఆ నాయకుడు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మీరు అందరూ కూడా ఏ నాయకుడు ముందుకు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ నాయకులు కూడా ముందుకు వచ్చినా ఈ ప్రాజెక్టుల మీద వాళ్ళతో మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా ప్రజలతో ప్రజా ఉద్యమాలు తీసుకొని వచ్చి మన హక్కును మనం సాధించుకోవడానికి మనం ఎవరూ కూడా వెనకాడొద్దని మాత్రమే విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చిన మా అందరూ కూడా మరొకసారి నంద్యాల జిల్లా ప్రజల తరఫున నంద్యాల జిల్లా తరఫున వారికి అందరూ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాం ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం సందర్శించడానికి వచ్చినటువంటి నాయకులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలు కరువు కాటకాల బారి నుండి బయట పడగొట్టాలి వీళ్ళందరికీ శాశ్వత పరిష్కారం చూపియాలి ఏదైతే ఆంధ్రాకు రావాల్సినటువంటి వాటాలను ఎటువంటి పర్మిషన్ లేకుండా పాలమూరు రంగారెడ్డి కానీ డిండి కానీ కల్వకుర్తి ఇరవై ఐదు టీఎంసీ నుంచి నలభై టీఎంసీలకు తీసుకొని పోవడం కానీ ఇవన్నీ కూడా పర్మిషన్లు లేకుండా అక్రమంగా కట్టుకుంటున్నారు మన రాయలసీమ ప్రాంతము ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రాంతము నష్టపోతున్నారు కాబట్టి దీనికి మనం కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ ఫీట్లో ఒకటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మనం కూడా స్టార్ట్ చేసి తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్స్ తీసుకోవచ్చు అనే దాంట్లో ముందరమైనారు ఈరోజు పర్మిషన్ లేవని మనల్ని మాకు కాబట్టి ఆపినారు అంటున్నారు మరి డిండి మీరు ముఖ్యమంత్రి కన్నప్పుడు పాల పాలకు పాల పాలకుర్తి పాలమూరు పాలమూర్ కల్వకుర్తి పదహైదు టీఎంసీలు పెంచినప్పుడు మీరేం చేస్తున్నారు పాలమూరు రంగారెడ్డి పర్మిషన్ లేకుండా డిండి కడుతుంటే మీరు ముఖ్యమంత్రి కండి ఎందుకు ఆపలేకపోతున్నారు దానికి సమాధానం చెప్పండి ఈరోజు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు మేము క్లోజ్డ్ డోర్స్ అంటే తలుపులు వేసుకొని మాట్లాడుకున్నాము మేమిద్దరం మాట్లాడుకున్నాము నేను అడిగితే నా మీద గౌరవంతో రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆఫ్ అన్నాడు అంటే అంత శిష్యవాస్ శిష్యవాత్సల్యం చూపిస్తున్నారా ఈరోజు రాయలసీమకు అన్యాయం చేసి మీ శిష్యునికి మీరు మంచి చేయాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు ఈరోజు మేము ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమా అబద్ధమా మీరు ఇద్దరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారి కోరిక మేరకు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపి రాయలసీమ ప్రజలు కోయడానికి మీరు సన్నద్ధమైనారా మీరు నిజమైతే అని చెప్పండి లేదు మీ ఇద్దరు మాట్లాడుకోలేదంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి నువ్వు నా శిష్యుని కండి నువ్వు అసెంబ్లీలో ఇట్లా అబద్ధాలు చెప్పకూడదని రేవంత్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వండి ఏదో ఒకటి మీరు మాట్లాడినారా లేదా అనేది రాయలసీమ ప్రజలకైతేనేమి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి క్లారిటీ కావాలి మీరు క్లారిటీ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా అడుగుతున్నాం కాబట్టి ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఈరోజు తెచ్చుకోవాలంటే మీకు ఐదు నిమిషాలు పని ఎందుకంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్లో మీరు కూడా పార్ట్ ఆఫ్ పార్ట్గా ఉన్నారు మీరు కూటమి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు ఈ కే రాయల ఈ మీ అమరావతి కోసము అంత లాబింగ్ చేసి లక్ష ఎకరాలకు లాబియింగ్ చేసి పర్మిషన్ తెచ్చుకున్నారు తర్వాత లక్ష కోట్లకు అప్పులు తెచ్చుకోవడానికి లాబియింగ్ చేసినారు రాయలసీమ ప్రజల గొంతులు తడారిపోతుంటే దానిని ఆదుకోవడానికి ఆ మాత్రం లాబియింగ్ చేసి గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్ తెచ్చుకొని దీన్ని స్టార్ట్ చేయలేదా నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఎంపీలకు కూడా చెప్తా ఉన్నాను మీరు ఇనుక ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఒత్తిడి తెచ్చి రాయలసీమ ఎత్తిపోతున్న పథకాన్ని మళ్ళీ పునఃప్రారంభించకుంటే మీరు ఈ ప్రాంతంలో మీకు ప్రజలు రా రాజకీయ సమాధి కడతారనేది కూడా గుర్తుపెట్టుకోండి అని కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాను ఖచ్చితంగా దీన్ని చంద్రబాబు నాయుడు మళ్ళీ పునఃప్రారంభించకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఇతర పార్టీ వాళ్ళందరినీ తీసుకొని మేము పోరాటాలు చేసి ఒత్తిడి తీసుకొని వస్తాం ఈ దీనికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాడంటే ఖచ్చితంగా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పునర్ ప్రారంభించడం ఖచ్చితంగా జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రంభూపాలన్నకు అట్లాగే సోదర జిల్లా పక్కన కర్నూలు మా మోహన్ రెడ్డి గారికి అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం అట్లాగే చంద్రబాబు నాయుడు తరఫున ఒకళ్ళు తాపుచ్చుకొని మాట్లాడే అనేక మంది సైడ్ యాక్టర్లు వీళ్ళందరూ ఒకసారి వచ్చి ఈ ప్రాంతాన్ని చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో రాయలసీమ ఉందన్న ప్రేమతో రాజశేఖర రెడ్డి గారి యొక్క నీటి అడుగు జాడలు నడుచుకుంటూ వచ్చి ఈ రోజున ఇక్కడ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎనిమిది వందల అడుగుల నుంచి కొట్టుకోవడం కోసం ఇల్లు కొట్టుకోవడం కోసం ఒకవైపు తెలంగాణ రాష్ట్రం ఇబ్బడి ముబ్బడిగా ఇష్టానుసారం వాళ్ళు ఏడు వందల తొంభై ఏడు వందల యాభై ఈ లెవెల్లో ప్లాన్ చేస్తున్న ఒక్కసారిగా ఈ ప్రాంతం అన్యాయం కాకుండా దీంతో పాటుగా నెల్లూరు ఒంగోలు అట్లాగే చెన్నై పరోక్షంగా కోస్తాంధ్ర ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం కూడా దెబ్బతింటున్న దేశంతోనే దీని యుద్ధ ప్రాతిపదికనికి రండి చూడండి ఊరికే కూర్చొని ఆఖరికి చిలక పలుకులు పలకడం కాదు లేకపోతే ఏనాడు నీళ్ళ గురించి ఆలోచించని రైతు గురించి ఆలోచించని చంద్రబాబు నాయుడిని అపర భగీరథుడని కీర్తించడం కాదు అసలు అంటే ఎట్లా ఉంటాడు భగీరథ ప్రయత్నం అంటే ఏంది అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ తండ్రి గారిని చూసి నేర్చుకోవాలి ఇక రమ్మ అడుగుతా ఉన్నాను నేను మీ కళ్ళు తెరుచుకుంటా ఇప్పటికైనా సరే ఇదేదో ఒక ప్రాంతానికి లేక ఒక అధిక జీవజాలానికి జీవితాలకు సంబంధించిన సమస్య ఇది ఈ సమస్యలో మీరు రేవంత్ రెడ్డి గారిని అసలు మాట్లాడగలనుకుంటా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు మీ నాయకుడు లేక మీ గురువు గారు ఇంతవరకు ఏం మాట్లాడలే దయచేసి మీరు చెప్పిన మాట ఎన్ఆర్ఎస్ చేయిస్తారా లేక దాన్ని కండెమ్ చేయిస్తారో ముందు చెప్పాల్సిన అవసరం ఉంది అసలుకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక పొలిటికల్ అలిగేషన్ వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రాంతాలకి అనంతర జిల్లా కర్నూలు కడప అట్లా కొద్ది ప్రాంతం చిత్తూరుకు కూడా పంపించుకునే పరిస్థితి పైగా కొద్దిగా వేరే రాష్ట్రానికి కూడా ప్రకాశం నెల్లూరుకు కూడా అనేకమైన ప్రాజెక్టులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనే మీరు చాలా విషయాలు చేయరు వస్తా వస్తా ఉంటే వేలాది ఇండ్లు చూసాం ఆ ఇండ్లు స్టార్ట్ కాలే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అని మీకు తెలిసినప్పటికి కూడా నేను ఒకటే మా చెప్తా పూర్తి చేయండి ఆ క్రేట్ మీరే కొట్టేసుకోండి ఇక్కడ భోగాపురం మీరే క్రెడిట్ కొట్టేస్తారు ఇంకొక పని మీరే క్రేట్ కొట్టేస్తే దీనికి కొట్టేసుకోండి పెద్ద శిలాశాసనం పెట్టుకోండి ఇక్కడ ఆఖరికి ఇది చంద్రబాబు నాయుడు నేను రాయలసీమ ప్రజలు చేసిన ద్రోహానికి నివృత్తిగా తక్షణం ఈ కార్యక్రమాన్ని నేను పూర్తి చేసి నీళ్ళు ఇస్తా ఉన్నానని చెప్పే ప్రయత్నం చేయమని దీన్ని అందరూ కూడా రాయలసీమలో ఉన్న అందరు ఉద్యమకారులు రాయలసీమ మేలు కోరుకునే వాళ్ళు అందరూ ఈ ప్రాజెక్టును సందర్శించాలి ఈ దుర్మార్గమైన ఆలోచన కలిగి ఉన్న ఎక్కువ టైం ప్రభుత్వం యొక్క ఆలోచనని మార్చాలి రాయలసీమ గొంతుగా తడుపుకునే విధంగా ఇంకో మార్గం లేదు ఈ ప్రాంతం అంతా డిపెండ్ కావాల్సింది శ్రీశైలం శ్రీశైలం బ్యాక్ వాటర్ వరనీళ్ళపైనే తుంగభద్ర వచ్చే నీళ్ళు ఆటికాటికి వస్తాయి అవి వస్తే ఇటు పక్క కరులకు కొద్దా రాంత కొద్దిగా వస్తాను వాటి వలన పెద్దగా ఉపయోగం ఏం లేదు తాగునీలకే తాగునీళ్లకే సరిపోతాయి అవన్నీ ఆకేది ఆల్మోస్ట్ ఆల్ సో వనసాగా యామ్ రిక్వెస్టింగ్ ఎవరి ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా దీనిపైన ఒత్తిడి తీసుకొని రావాలి రాయలసీమ బిడ్డలుగా ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే వాళ్ళుగా ఒత్తిడి తీసుకొని రావాలి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమలో పుట్టిన రాయలసీమలో పెరిగిన రాయలసీమలో చదువుకున్న రాయలసీమ ప్రజలంటే ఇష్టము లేదు రాయలసీమ డెవలప్మెంట్ అవ్వాలని ఇష్టం లేదు ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు నాలుగు సార్లుగా ముఖ్యమంత్రి నుండి ఏ రోజైనా రాయలసీ రాయలసీమకి ఏదన్నా సాగునీటి ప్రాజెక్ట్ని పెట్టాలని ఐడియా వచ్చిందనేదో మీరు అందరు చెప్పండి ఇప్పటి వరకు ఇప్పుడు నాలుగో సంవత్సరం నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఈ చేపట్టిన ఈ రాయలసీమ ఎత్తిపోతలే పథకాన్ని ఆపాలన్న ఉద్దేశంతోనే తెలంగాణలో ఒక అనామకుడితో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయించి ఆ కేసుని ఇప్పుడు ఆపిచ్చేసేసి దీన్ని ఆపించడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని సార్ అగర్ మీ రేవంత్ రెడ్డి గారు కానీ అబద్ధం చెప్తుంటే ఆయన మీద డిఫమేషన్ కేసేయండి లేదు రేవంత్ రెడ్డి గారు నిజమే చెప్పారు మీరే ఆపిస్తే ఇమీడియట్గా గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళండి మోడీ గారితో మాట్లాడించండి వెంటనే ఈ పనిని స్టార్ట్ చేయండి ఇదాకా సైలజ్నాథ్ అన్న అన్నట్టు ఆ క్రెడిట్ స్టోరీ కూడా మీరే తీసుకోండి కానీ ఇక్కడ ప్రాజెక్ట్ని తొందరగా కంప్లీట్ చేయండి ఇదే మేము అడుగుతున్నది ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కూడా రాయలసీమ ప్రజలు మంచిగా ఉండాలని లేదు ఎందుకంటే ఇక్కడ పోతిరెడ్డి పాడు స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు దాని తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేసింది వైఎస్ రాజశేఖర్ గారు దాని తర్వాత ఇంకా ఎనభై వేల క్యూసెక్లకి ఎక్స్టెండ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాయలసీమలో ఉన్న లీడర్లు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళే రాయలసీమ గురించి ఆలోచించారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆలోచించరు ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు నుంచి కూడాను రాయలసీమ ప్రజలందరూ మారాలి నా పిలుపు ఏంటంటే నందికొట్టు ప్రజలు నంద్యాల జిల్లా ప్రజలు అదేవిధంగా రాయలసీమలో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకము వల్ల లాభపడతారు అందరూ తిరుగుబాటు చేయాలి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడాను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి చంద్రబాబు నాయుడు గారి మంత్రిత్వ శాఖని ప్రశ్నించాలి ఇప్పటివరకు రేవంత్ రెడ్డి గారు అన్న మాటకి ఇప్పటివరకు ఏ విధమైనటువంటి రియాక్షన్ లేదు వాళ్ళు అసెంబ్లీ సమావేశంలో పెట్టుకొని ఏమంటారు దీనికి ట్రిబ్యునల్ పర్మిషన్ ఇవ్వలేదు అందుకని ఆగిపోయింది అందుకని ఆగిపోయింది ట్రిబ్యునల్ మీ చేతిలో ఉంది మీరు తెప్పించండి తెప్పించి చేయండి అంతేగాని ఈ రాయలసీమ పథకం మంచిది కాదు అందుకని మేము ఆలే ఆపేసాం అనట్లేదు కదా అందుకని నేను విన్నవించుకునేది ఏమిటంటే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ట్రిబ్యునల్ నుంచి దాన్ని తప్పకుండా తీసుకురావాలి పర్మిషను ఇది స్టార్ట్ చేయాలి అది అది జరగని పక్షంలో ఈ ఉద్యమం ఇలాగే సాగుతుంటుంది ఇలాగే ప్రశ్నిస్తాము ప్రజలందరూ మారిపోతారు ఈ రోజు నుంచి కూడాను తెలుగుదేశం కూటమి ప్రభుత్వంకి పతనము స్టార్ట్ అయ్యిందని తెలియజేసుకుంటే చిన్న అవకాశం అందరికీ నమస్కారం నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నంద్యాల కర్నూలు కడప అనంతపూర్ జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలైనటువంటి రాయలసీమ కానీ అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఒక ఉదాహరణ మాకు నాలుగు నల నాలుగు దశాబ్దాలైంది మల మైలవరం రిజర్వాయర్ గట్టి తాగేదానికి కూడా నీళ్లు లేని పరిస్థితి రిజర్వాయర్ ఉన్నప్పటికి కూడా కేవలం రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ ఎప్పుడైతే పదకొండు వేల క్యూసెక్స్ నుంచి పోతురెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను సామర్థ్యాన్ని నలభై నాలుగు వేలకు పెంచి అదేవిధంగా ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమ కానీ అదేవిధంగా నెల్లూరు కానీ ప్రకాశం కానీ అదేవిధంగా ఈ నిర్ణయం వల్ల ఆంధ్ర ప్రాంతానికి కూడా అన్ని ప్రాంతాలకు కూడా ప్రయోజనం కలుగుతుంది ఎందుకంటే ఈరోజు హెడ్ రెగ్యులేటర్ తర్వాత గాలేరి నగర్ తీసుకొచ్చిన తర్వాత గండికోట రిజర్వాయర్కి నీళ్ళు వస్తూ ఉన్నాయి అదేవిధంగా అక్కడ నుంచి మైలవరం రిజర్వాయర్ నీళ్ళు వస్తున్నాయి ఎప్పుడూ నీళ్లు లేని పరిస్థితి కరువు ప్రాంతంతో తాగేదానికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఏదైనా ఇండస్ట్రీస్ డెవలప్ కావాలన్నా కూడా నీళ్లు లేని పరిస్థితి అలాంటి పరిస్థితి నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్లకు సామర్థ్యాన్ని పెంచిన తర్వాత కోతిరెడ్డి గాలేరు నగర్ ద్వారా నీళ్ళు వస్తూ ఉన్నాయి అదేవిధంగా సోమచీర్లకి నీళ్ళు వస్తూ ఉన్నాయి చెన్నైకి నీళ్లు పోతా ఉన్నాయి నెల్లూరుకి నీళ్లు పోతూ ఉన్నాయి ఈ విధంగా మనకు వచ్చినటువంటి నిర్ణయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఫ్లడ్ వాటర్ ఏదైతే కృష్ణాకు వస్తుందో వరద నీటిని వాడుకొని వృధాగా సముద్రంలో కలిసిపోయే నీటిని ఉపయోగించుకునే విధంగా ఆ రోజు నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా చాలామంది అడ్డుపన్నారు మన రాష్ట్రంలోనే కానీ ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు రాయలసీమకు నీళ్లు తీసుకుంటే ఫ్లడ్ వాటర్ తీసుకున్నప్పుడు శ్రీశైలం రిజర్వాయర్లో సమస్య లేకుండా ఉంటుంది కింది వాళ్లకు అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి తర్వాత మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు అక్కడ లెఫ్ట్ కెనాల్ ద్వారా శ్రీశైలం లెఫ్ట్ కెనాల్ ద్వారా పవర్ జనరేషన్ కోసం తెలంగాణ వాళ్ళు ఉపయోగించినటువంటి నీళ్లు అక్కడ అవసరం లేకుండా జనరేట్ చేస్తూ లిఫ్ట్ ఇరిగేషన్ కొత్తగా చేపట్టి పర్మిషన్లు లేకపోయినా కూడా ఎనిమిది వందల అడుగులు అంతకంటే కింది భాగం నుంచి శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నీళ్లు తరలిస్తూ ఉంటే చూస్తూ నిస్సహాయ పరిస్థితుల్లో వాళ్ళేం పర్మిషన్ లేకుండా ప్రాజెక్టులు కడతా ఉన్నారు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ స్కీమ్లు చే చేపట్టి పూర్తి చేస్తూ ఉన్నారు ఎనిమిది వందల అడుగుల కంటే కింది భాగం నుంచి నీళ్లు తోడేస్తూ ఉన్నారు దానివల్ల పోతిరెడ్డిపాటి నుంచి కూడా నీళ్లు రాని పరిస్థితి మనకు పోతిరెడ్డిపాడులో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కంటే తక్కువ వస్తే నీళ్లు రాని పరిస్థితి అంతకంటే డౌన్కి వాళ్ళు నీళ్లు తోడేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏది ఏమైనా ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు తాగునీటికి కానీ సాగునీటికి కానీ వెనుకబడిన ప్రాంతాలన్నీ రాయలసీమ నెల్లూరు ప్రకాశం అన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎనిమిది వందల అడుగుల నుంచే నీళ్లు పంపింగ్ చేసి అదేవిధంగా పోతిరెడిపాడు డౌన్ భాగంలో ఆ కెనాల్లో కలిపే విధంగా ఒక ప్రాజెక్టు చేపట్టి దాదాపు పూర్తిగా వచ్చింది అంతా కూడా కేవలం పంపులు పెట్టి స్టార్ట్ చేస్తే ఉపయోగపడేటువంటి స్కీము ఆ రోజు తెలంగాణలోని కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల చేత గ్రీన్ ట్రిబ్యునల్ వేయించి ఆపాలని ప్రయత్నం చేసినప్పుడు లేదు కొంతమంది ప్రజలు ఏమంటున్నారు అటు తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలా అనే ఉద్దేశంతో దురుద్దేశంతో ఆపినారని చెప్పి కొంతమంది ప్రజలే మాట్లాడుతున్నారు ఇవన్నీ కాబట్టి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా ఎందుకంటే నలభై నాలుగు వేల పెంచిన తర్వాత కొంత వరద వచ్చినప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు సాగునీరు రావడం వల్ల రిజర్వాయర్లు నిండిపోతూ ఉన్నాయి మనకు అర్థం కావట్లే ఒక్కసారి గుర్తు చేసుకోండి ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఎనిమిది వందల అడుగుల కింది భాగం నుంచి నీళ్లు తోడేస్తే ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కూడా నీళ్లు రావు మనకు రావాలంటే మళ్ళీ ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకమే మనకు తప్పకుండా ఇదే అవుతుంది కాబట్టి అలాంటి ప్రాజెక్టును కాపాడుకోవాలా దాన్ని పర్మిషన్ చెప్పి పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనే దురుద్దేశంతో మీరు ఆపినట్టుంది కాబట్టి దీన్ని వెంటనే ఈ ప్రాజెక్టును మీరు అంటున్నారు నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మాకు రిజల్ట్ ఇచ్చినారు బ్రహ్మాండంగా గొప్పలు చెప్పుకుంటున్నారు నూట అరవై ఒక్క సీట్లతో ఎమ్మెల్యేలు గెలిచినాం ఎంపీలు మేమే గెలిచినాం అంటున్నారు మీకు ఇన్ని గెలిపించి ఇంత ఇంత గెలిపించిన ప్రజల కోసం ఈ చిన్న ప్రాజెక్టును చేపట్టలేడం చేపట్టలేకపోవడం మీ చేతగాది తనమా లేకపోతే మీకు చిత్తశుద్ధి లేకపోవడమా ఇంతటి అన్యాయం ప్రజలకు జరుగుతూ ఉన్నా ఇంతవరకు కూడా నోరు మెదపకపోవడము మీకు ఇంత తీర్పిచ్చిన ప్రజలకు ఏం చేస్తున్నారు నష్టం చేస్తూ ఉన్నారు కాబట్టి నేను ఇప్పుడు కోరుతా ఉన్నా కూటమి నాయకులు కూడా కోరుతా ఉన్నా వెంటమడే స్పందించాలా ప్రజలను కోరుతా ఉన్నా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేదానికి ఉద్యమాలు చేసైనా సరే ఈ ప్రాజెక్టును పూర్తి చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాయలసీమకు న్యాయం జరిగే విధంగా మనం అందరం కూడా ముందుకు పోవాలని కోరుతా ఉన్నా ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎమ్మెల్సీలకు అలాగే పత్రికా విలేకరులకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక ముందు పెద్దలు చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది గతంలో రాజశేఖర రెడ్డి అన్న గారు పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కుల నుండి నలభై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచినప్పుడు పెంచకూడదనే ఉద్దేశంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎక్స్ అంటే ఎక్స్ మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ ఉమా గారు ధర్నా చేసి మాకు చాలా అన్యాయం జరుగుతుంది ఇది ఎట్టి పరిస్థితిలో జరగకూడదు అని చెప్పి ఆపడానికి ప్రయత్నం చేసిన భాగంగా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి గారి పార్టీ తీసుకున్న నిర్ణయం స్పష్టంగా తెలుస్తుంది మన రాయలసీమ అనేది బాగా పడకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ కరువు కాటకాలతోనే ఇబ్బంది పడుతూనే ఉండాలి తాగునీటికి కూడా ఇబ్బంది పడాలనే ఉద్దేశంతో మహానుభావుడు ఉమా ఉమా ధర్నా చేయించిన ఘనత అలాగే ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్లు తెలంగాణ వాసులతో ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ కాకూడదని గ్రీన్ ట్రిబ్యునల్ వేయడం అక్కడి నుంచి స్టే తెప్పించడం వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తున్నా దీనికోసం ప్రయత్నం చేయకపోవడం చాలా దురదృష్టకరం దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పింది వాస్తవాన్ని నమ్మాల్సిన పరిస్థితి ఉంది ఈ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కూడా రాజశేఖర రెడ్డి అన్న గారు ఏదైతే అందరినీ వాను స్టార్ట్ చేసి స్పీడ్గా గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు అలాగే రామారావు గారు ఒకసారి అందరినీ వాకు శంకుస్థాపన చేస్తే